హాయ్ ఫ్రెండ్స్, నేను Prameela, welcome to my YouTube channel. నేను ఈరోజే వచ్చినానండి ఇండియా నుండి కువైట్కి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చినాను జజ్జిరా ఎయిర్వేస్కు. వస్తానే భయంకరమైన చలి, భయంకరంగా ఉంది చలి. బాబోయ్ తట్టుకోలేకపోయినాను నేనైతే. స్వెటర్ తీసుకోలేదు నేను, ఇంత చలి ఉంటుందని నేను అనుకోలేదు, చాలా చలి ఉన్నది. స్వెటర్ తెచ్చుకోలేదు, బాగా చలి వేసేసింది. వస్తానే రూమ్లోకి వచ్చినానండి. వచ్చిన తర్వాత ఏం ఏం జరిగిందంటే, చూస్తే నా బ్యాక్గ్రౌండ్లో అన్నీ బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్. బుర్కాలో ఎక్కువ కనిపిస్తాలేండి నాకు, మ్యాక్సిమం నేను బుర్కాలోనే కనిపిస్తాను. ఇంకా కువైట్లో వ్లాగ్స్ చేసినంత వరకు. నేను ఈరోజు ఏం తెచ్చినానంటే, వస్తాను రూమ్లోకి ఎలకలండి, ఎలకలు. కువైట్లో ఎవరైనా ఎలకలు చూసినారా? నా రూమ్లో ఎలకలు ఉన్నాయి. ఆ ఎలకలకి ఒక మందు తెచ్చిన నేను. గస్రియాలకి వెళ్ళి డ్రైవర్ నాడు వదిలేమన్నా, వర్క్ వస్తే వర్క్కి వెళ్ళి అట్లా వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత దించేయమని చెప్పి దించేసినాడు. తీసుకొని నడుచుకొని వచ్చేసినాను. చూడండి ఏం తెచ్చినాను. ఎలకలు, ఎలకల చంపేది, ఎలకలు చంపే మంత్రం అన్నమాట ఇది. దీంట్లో లజ్జాక్ ఉంటుంది, అంటే అతుక్కునేస్తుంది అనమాట. ఇది ఓపెన్ చేస్తే, ఇప్పుడు ఓపెన్ చేయొద్దు, రాత్రికి ఓపెన్ చేసి పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మొత్తం చచ్చిపోతాయి తెల్లవారేసరికి. వీటిలలో అతుక్కుపోతాయి అన్నమాట. మీకు అందరికి తెలిసి ఉంటుంది కువైట్లో, అతుక్కుపోతాయి అనమాట. ఇవి రెండు తీసుకొని వచ్చినాను. వస్తానే నూస్ నూస్ దినారు, ఇది నూస్, ఇది నూస్, ఒక దినారు. తర్వాత ఇంకేం తెచ్చినాను ఊహించండి. వస్తానే భయంకరమైన చలి ఉన్నదని చెప్పినాను కదా మీకు. నేను అసలు చలికి అస్సలే తట్టుకోలేను. వస్తానే ఇంట్లోకి బాగా చల్లగా అయిపోయింది మొత్తం, ఎక్కడొక్కడ సర్ది. చూడండి ఏం చేసినాను, నాకు మంచి ప్యాక్ చేసి ఇచ్చినారు అన్నలు. అన్నలు మంచిగా ప్యాక్ చేసి ఇచ్చినారు అనమాట. ఈ ప్యాకింగ్ ఇప్పుడు కట్ చేద్దాము, దీంట్లో ఏముందో మీకు చూపిస్తాను చూడండి. అసలు చలికి అస్సలు తట్టుకోలేకుండా నేను, అందుకనేసి హీటర్ హీటర్ తీసుకొని వచ్చేసాను అనమాట. మన ఆరోగ్యం మనం చూసుకోవాలి కదండి ఫస్ట్. చలికి తట్టుకోలేనప్పుడు ఏం చేయాలా, హీటర్ తెచ్చుకోవాలి. ఇదిగోండి హీటర్ తీసుకొని వచ్చినాను. కొత్తగా వచ్చిందంట అన్న చెప్తాడు, చాలా బాగుందమ్మా ఇది, కొత్తది కానీ తీసుకో అని చెప్పినాడు. ఎంత ఉంటుంది గెస్ట్ చేయండి, ఎన్ని దినాలు ఉంటుందో. బాగుంది, ఏం బాగుందో చూడాలి. వన్ ఇయర్ వారంటీ ఇచ్చినాడు. అన్లాగింగ్ చేసేద్దాం దీన్ని. చేసి చూడండి హీటర్. చాలా భయంకరంగా చలి ఉన్నది, నేను తట్టుకోలేకున్నాను చలికి. ఎంతన్నా కానీ నేను తీసుకుని వచ్చేసాను. వస్తానే పది దినార్లు. ఈ లజాక్లు వచ్చి దినారు, ఈ రెండు కలిపి ఇది వచ్చి పది దినాలు, పదకొండు దినాలు ఖర్చు పెట్టాను. వచ్చి ఇంట్లో ఎంటర్ ఎంటర్ అవుతానే కోవిడ్లోకి పది దినాలు ఖర్చు. తప్పదు, బయట ఉండే వాళ్ళందరూ ఇలాగే ఖర్చులు అవుతాయి అన్నమాట.
చూడండి ఎంత బాగుందో ఏముందో చూడాలి. దీంట్లో ఏదో బాగా చెప్పి ఏదేదో చెప్పినాడు నాకు, అది మీకు చూపిస్తాను చూడండి ఏం చెప్పినాడు. ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ టైం విన్నాను. బయట ఇంట్లో ఉంది కానీ ఇది ఇంత తక్కువ రేట్లోకి పద్దినార్లకి అలాంటిది ఉండదు. ఇదిగోండి వైర్ కూడా పెద్దగానే ఇచ్చినాడు, వైర్ కూడా పర్లేదు పెద్దగానే ఇచ్చినాడు, వైర్ కూడా బాగానే ఉంది. కానీ దీంట్లో నాకు ఒకటి నచ్చింది ఏమంటే, ఇవి మామూలే, ఇవి మామూలే, ఒకటి రెండు నాలుగు ఉన్నాయి, నాలుగు ట్యూబ్స్ ఉన్నాయి. ఇవి మామూలు పెట్టుకునేటివి. దీంట్లో ఏం నచ్చిందంటే నాకు చూడండి ఇటువైపు ఇచ్చినారు, ఇక్కడ పర్ఫ్యూమ్ వేసుకోవచ్చు అంట. ఇదిగోండి పర్ఫ్యూమ్ వేసుకోవడానికి ఇది ఆప్షన్ ఇచ్చినాడు. దీంట్లో పర్ఫ్యూమ్ వేసుకుంటే అది రూమ్ అంతా మంచిగా స్మెల్ వస్తుందంట అని చెప్పినాడు. ఇది నచ్చింది నాకు, బాగుంది. అదండి, వస్తానే పది దినాలు ఖర్చు పెట్టేసుకున్నాను. దీనికి పది దినాలు, దానికి రెండు దినాలు, పదకొండు దినాలు ఖర్చు అయిపోయింది. పర్లేదులేండి, నాకే కదా, చలికి తట్టుకోలేను అనేసి. నేను ఫస్ట్ టైం ఇలా బ్లాగ్ చేయడము, ఏదైనా కొంచెం అటు ఇటు ఉంటే క్షమించేసేయండి, చూసుకోండి. మీకు కన్నా నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి తప్పకుండా. ఫస్ట్ టైం ఇలా వ్లాగ్ చేయడము, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ అయిపోండి. మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను చూడండి. మ్యాక్సిమం బురకాలు అయితే మ్యాక్సిమం బురకాలోనే కనిపిస్తాను నేను. శారీస్ అవి ఇవి ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దండి నా, నా నుండి. మ్యాక్సిమం బురకాలోనే కనిపిస్తాను నేను. Thank you so much నా వీడియో చూసినందుకు. ఈరోజే వచ్చినాను, సంతోషంగా ఉన్నది, చాలా హ్యాపీగా ఉంది. ఫ్లైట్ దిగినప్పటి నుండి కూడా అన్ని సంతోషమైన వార్తలే ఉన్నాయి. మంచి మంచిగానే అందరూ రిసీవ్ చేసుకుంటున్నారు. వస్తానే వర్క్ కూడా వచ్చింది, వర్క్తో పాటు డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని వచ్చేసినాను. అన్ని హ్యాపీగానే ఉంది. దేవుడి దయ వల్ల ఇలా ఇలాగే బాగా జరగాలని కోరుకుంటున్నాను. నా వ్లాగ్ కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Maximum నేనైతే బురకాలోనే కనిపిస్తాను మీకు. నేను రూమ్లో ఉన్నా, నేను బయట ఉన్నా, ఎక్కడున్నా కూడా బురకాలోనే కనిపిస్తాను మ్యాక్సిమం. ఏదో వన్ టూ టైమ్స్ ఏమన్నా కనిపిస్తానేమో అలా డ్రెస్లలో, కానీ మ్యాక్సిమం ఇలాగే కనిపిస్తాను. అడ్జస్ట్ అయిపోండి. కువైట్లో తెలుగు అమ్మాయి కదా, బురకాలో తెలుగు అమ్మాయి, కువైట్లో బురకాలో తెలుగు అమ్మాయి చూసుకోండి. Thank you so much watching for my video. Support చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తాను నేను, నాకు బ్లాగ్ చేసేదే నాకు రాదు రాదు ఏదో షార్ట్ వీడియోస్ పెడతాను నేను, అన్ని సాంగ్స్. ఇదే ఫస్ట్ ఇలా చేయడం నేను, అందుకని ఇన్నిసార్లు చెప్తాను నేను. Thank you so much మీకు వాచ్ చేసినందుకు. కువైట్లో ఎవరెవరు ఉంటే అందరు సపోర్ట్ చేయండి.
నేను ఎవరైనా తెలిసిన వాళ్ళంటే నాకు కామెంట్ చేయండి. నేను ప్రమీల, నేను జహ్రాలో ఉంటాను. బ్యూటీషియన్ని, బ్యూటీ పార్లర్ పనిచేస్తాను, హోమ్ సర్వీస్ చేస్తాను. Thank you so much అండి. Thank you so much. Thank you.